Madam Vamsi, doctor Vamsi is in charge. లోపల మీరే మీరే కాదు పట్టుకోండమ్మా. వీళ్ళందరూ మన స్టాఫ్, ఫార్మసిస్ట్ అండ్ జిఎన్ఎల్.
డాక్టర్ గారు
మా కొడుకు లోపల పెట్టి
స్టెప్ ఇక్కడ పక్కన
చెప్పమ్మా.
లోపలికి వెళ్ళొద్దా?
గార్లాండింగ్ గార్డింగ్ గార్లాండింగ్ గార్లాండింగ్
అందరు ఆగితే బాగుందండి, పట్టరు ఎవరు పట్టరు ఇవన్నీ.
గార్లాండింగ్.
బుద్ధేభ్యస్వదాతవేద భగ్నం నిరర్గమనః పశోతిష్కమః జీవనం చ మవాసః సాధ్యం ద్రవిత్వ సంయుక్తమన్యనా యోజన ప్రియం గృహాణ మంగళం దేవం త్రైలోక్యం త్రిపురాహరం భక్త్యా దేవం ప్రయచ్ఛామ దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్వారా దివ్యజ్యోతిర్నమోస్తుతే. దేవారాధన దేవతాయ నమో నమః. అయం ముహూర్తః శుభ ముహూర్తః మమాజ్ఞావత్స
సుధా గారు
అన్నా కొంచెం గ్యాప్ వదలండి అన్నా మేడం.
మమాజ్ఞావత్స
మేడం సంజయ్ గారు, మేడం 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 సంజయ్
సోమరాజం
మరి ఇంకేం
అక్కర్లేదు, ఫోన్ చేసి
ప్రజాయ హరయ సమరయా
ये अपना बंदा यार, ये
అమ్మ నమస్తే.
మీరు ఉండండి అమ్మా, వెళ్ళొచ్చేస్తాను.
pharmacy room ma'am.
Okay, పర్వాలేదు, కావాలని తీసేసి ఉంటారులే.
Current ఇప్పుడు తీసారు హ్యాపీగా.
తీస్తారమ్మా, మీరు రాగానే తీస్తారు.
Current snapped off.
No problem, no problem, no issues.
The minute we entered in, the snapped off. అది
మొన్న కూడా లోకేష్ బాబు గారు రాగానే కరెంట్ తీస్తారమ్మా.
అదండి.
they can see here, wait, కూర్చుని పక్కన తీస్తాం మనం. It's a patient's room. చలో మేడం, అందరు చలో ఇక్కడ అందరు doctor six.
అది doctor
Vamsi,
Yeah, it's okay, leave off లేండి. ఆయన పిలవద్దు మళ్ళీ, పాప తోసుకుంటా రావాలి.
this the doctor's room.
That's nice.
Is the place which is available when we tried our best.
madam ముందుకు
It's a maximum.
పెద్ద బిల్డింగ్స్ చాలా వెతికామమ్మా, మూడు నెలలు దొరకలేదు.
No no I think
చాలా వెతికారు వీళ్ళందరూ. They tried, everybody did their best.
let's start, తర్వాతే చూడొచ్చు.
అదే అనుకున్నామమ్మా మేము కూడా. కానీ మా ఏరియాలో పెట్టడం నిజంగా మా అదృష్టం అమ్మ.
Let's start small and grow.
Thank you అమ్మా.
లేదు లేదు, ఇంకా చాలా పెట్టాలండి. ఏజె ఏజెన్సీ ట్రైబల్ గిరిజనులకి
ఏడు నియోజకవర్గాలు ఉన్నాయమ్మా మొత్తం.
అదే ఆల్రెడీ డిస్కస్ చేసి
ఇప్పుడు మేడం అనౌన్స్ చేస్తారు కొన్ని అనౌన్స్ చేస్తారు.
ఇంతకన్నా అదృష్టం అమ్మా, అదృష్టం.
అందరికీ నమస్కారాలు, అందరికీ నమస్కారాలు.
సోదరుడు ఒక్క నిమిషం ప్లీజ్.
మీరందరూ మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు మన మేనేజింగ్ ట్రస్టీ మేడం పవర్ పోయింది,
అది పని పని చేయట్లేదండి, అది కూడా
కరెంట్ పోయింది కదా, కరెంట్ తీసేసారు, పోలేదు, కరెంట్ తీసారా?
It's not working. Remove it.
So మీరు మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి. Silent, silence please.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రాంతంలో సంజీవిని క్లినిక్ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏజెన్సీలో వైద్యం అనేది గిరిజనులకు పడుతున్న బాధలు చూసి మేము ఈ సంజీవిని క్లినిక్ ఇక్కడ ఏర్పాటు చేశాము. అందుకే వారికి దగ్గరలోనే వైద్య సేవలు అందించాలని ఉద్దేశంతో ఈ క్లినిక్ ప్రారంభించాము. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఏడు ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ ట్రస్ట్ చేపట్టింది. ఈ ట్రస్ట్ ద్వారా ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్లకు సేవ చేయాలనే ఈ ట్రస్ట్ ఇక్కడ ప్రారంభించాం ఈ సంజీవిని క్లినిక్. మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు ఎప్పుడు నమ్మేవారు ప్రజల్లే దేవుళ్ళని. ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది ప్రజలకి ఉపయోగపడేలాగా ఈ ట్రస్ట్ ప్రారంభించారు. పన్నెండు వేల తొమ్మిది వందల ఉచిత మెడికల్ క్యాంపులు ఇప్పటి వరకు చేశాము. పంతొమ్మిది లక్షల నలభై మూడు వేల మందికి అదిను ఇరవై కోట్లు విలువైన మందులు అందించాము వాళ్ళకి. మూడు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎనిమిది లక్షల మందికి రక్తాన్ని ఇచ్చి వాళ్ళ ప్రాణాలు ఈ ట్రస్ట్ కాపాడింది. ఎనభై ఒక్క వేలు మూడు వందల అరవై ఒక యూనిట్లు రక్తాన్ని నిరుపేదలకు ఉచితంగా మేము అందజేశాము. పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు యూనిట్లు థాలసీమియా బాధితులకు ఈ రక్తాన్ని మేము అందజేశాం రక్త బ్లడ్ బ్యాంక్స్ ద్వారా. యాభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు యూనిట్లు రక్తాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి మేము ఉచితంగా ఇచ్చాము, అందజేశాము.
ఈ సంజీవిని క్లినిక్ ద్వారా ఇప్పుడు మేము ఒకటి ఒకటి ఆల్రెడీ మేము స్టార్ట్ చేశాము. దాని ద్వారా అరవై ఏడు వేల నూట నాలుగు కుటుంబాలకి లబ్ధి పొందారు వాళ్ళు. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా ముప్పై మూడు వేల ఆరు వందల ఎనభై ఒకటి కుటుంబాలు లబ్ధి పొందారు. ఇక ఏడు చోట్ల అంటే పాకాల, పాలుకొండ, పోలవరం, కురుపాం, పాడేరు, రోడ చోడవరం రం సారీ రంపచోడవరం మరియు అరకులో ఈ సంజీవిని క్లినిక్ తప్పకుండా మేము ఆరంభిస్తామని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు వరకు మా ట్రస్ట్ ద్వారా వికలాంగులకి ట్రైసైకిల్స్ ఇచ్చాము. అట్లానే కొంతమందికి ఆర్టిఫిషియల్ కాళ్ళు ఇచ్చాము కూడా వాళ్ళకి. తర్వాత తిరుపతి, నెల్లూరు మరియు కడపలో వరదలు వచ్చినప్పుడు ఒక నూట ఐదు ఇళ్లలు కూ కూలిపోయినాయి. ఆ బాధితులకి ప్రతి కుటుంబానికి వాళ్ళ ఇల్లులు రిపేర్ చేసి మరియు ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి అందజేశాము. అది కాకుండా నలభై ఎనిమిది మందికి కుటుంబాలకు ఒక్కొక్కరికి ఒక్క లక్ష రూపాయలు ఆర్థిక సహాయం అందజేశాము.
చనిపోయిన వారు చనిపోయిన వారు
కేరళ వరదలు సమయంలో పది లక్షల రూపాయలు విలువైన నోట్బుక్స్లు మరియు ఇరవై లక్షల విలువైన మందులు బాధ్యతలకి అందజేశాము ఈ ట్రస్ట్ ద్వారా. ఒకటిన్నర కోట్ల రూపాయలుతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కరోనా కరోనా వచ్చిన సమయంలో మూడు ఈ రెండు రాష్ట్రాల్లో మూడు ఆక్సిజన్ ప్లాంట్లు నిర్మించాము. అట్లానే రెండున్నర లక్షల రూపాయలు విలువైన మాస్కులు ప్రజలకి అందజేశాము. ఇరవై వేల కుటుంబాలకు అవసరమైన వస్తువులు, ఫుడ్ ప్యాకెట్లు వాళ్ళ ఇంటికి చేరేలాగా ఈ ట్రస్ట్ చేసింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్కూలు నడుపుతున్నాము. దాంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి ఉచిత విద్య మరియు ఫ్రీ ఫ్రీ వసతి కల్పిస్తున్నాము. మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తున్నాము. అట్లానే ట్రస్ట్ ద్వారా సుజల సుజల కింద రెండు క్లస్టర్లు మరియు మూడు మదర్ ప్లాంట్స్ పెట్టి మూడున్నర లక్షల మందికి సురక్షితమైన నీరు అందజేస్తున్నాము. ఇయే కావు, మా ట్రస్ట్ చాలా సేవా కార్యక్రమంలో ముందుంటుంది. ఏ బా ఎక్కడైనా సరే మన దేశంలో ఏది ఆపద వస్తే మేము తప్పకుండా అక్కడ మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటుంది. అదిను ఈ ట్రస్ట్ దాతలు, మీడియాలు మరియు మా టీం, వీళ్ళు లేకపోతే మా వల్ల కా కానే కాలే, ముందుకెళ్ళలేము కూడా. ఎస్పెషలీ మా టీం ఎక్కడ అవసరమో వాళ్ళు ఆలోచించరు, వాళ్ళు ముందుండి మాకు భరోసా ఇస్తున్నారు. మేము ఈ పనులన్నీ మేము వాళ్ళ వలన, డాక్టర్లు కానీ నర్సులు కానీ ఇంకా మా టీం ఇంకా అందరి వలన మేము ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరొకసారి ధన్యవాదాలు.
గిరిజన గిరిజనులు చెప్పండి,
ఏంటి
గిరిజనులు కూడా వసతులు చెప్పారు. అది
Yeah? Oh, thanks, thanks, and and all the best.
మనం
రెండు రోజులు బట్టి
అమ్మా
నా
చేయకండి మేడం ఒకసారి
తల్లి, నా తండ్రి మీరు తెలుగుదేశం ప్రాణం.
అమ్మా, waiting for you there.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తొయ్యకండి, తొయ్యకండి, పెట్ట పెట్టండి.
మా అమ్మ మా ప్రేమ.
పెట్టకండి.